ఇస్తున్న మాట దైవ గ్రంథంలో ఎజ్రా గ్రంథం జ్ఞాపకం చేసుకోండి. ఎజ్రా గ్రంథంలో 8వ 9వ అధ్యాయం, 9వ అధ్యాయం 8, 9 వచనాలు చూడండి. 9వ అధ్యాయము 8, 9 వచనాలు.
అయితే ఇప్పుడు మా దేవుడు మా నేత్రములకు వెలిగిచ్చి, మా దాస్యములో మమ్మను కొంచెం తెప్పరిల్లు చేయనట్లుగాను, మాలో ఒక శేషము ఉండనిచ్చినట్లుగాను, తన పరిశుద్ధ స్థలమందు మమ్మను స్థిరపరిచినట్లుగాను, మా దేవుడైన యెహోవా కొంత మట్టుకు మా ఎడల దయచూపి ఉన్నాడు. నిజముగా మేము దాసులమైతిమి; అయితే మా దేవుడు అయిన నీవు మా దాస్యములో మమ్మను విడువక, పారసీక దేశపు రాజుల ఎదుట మాకు దయ కనుపరిచి, మేము తెప్పరిల్లినట్లుగా మా దేవుని మందిరమును నిలిపి, దాని పాడైన స్థలములను తిరిగి బాగు చేయుటకును, యూదాదేశమందును యెరూషలేము పట్టణమందును మాకు ఒక ఆశ్రయమునిచ్చుటకును కృప చూపించితివి.
Praise God.
హల్లెలూయా.
స్తోత్రం. బైబిల్ గ్రంథం అయితే అద్భుతమైన మాట ఇది. ఇప్పుడు మా దేవుడు మా నేత్రములకు వెలిగిచ్చి, ప్రైజ్ గాడ్. దేవుడు మన మనో నేత్రాలను వెలిగించి దాస్యములో నుండి మనం విడిపించాడు. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. మనం ఎక్కడి నుంచి వచ్చామో అన్నది ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. మనం ఎలాంటి పరిస్థితుల నుంచి వచ్చామో గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే దేవుడు యొక్క వాక్య ప్రకారము ద్వితీయోపదేశకాండం ఒక మాట అంటాడు, గుర్తుపెట్టుకుందాం. దేవుని వాక్యాల నుంచి ద్వితీయోపదేశకాండం ఒకసారి తీయండి. 6వ అధ్యాయం 10వ వచనం 11వ వచనం చూడండి, 12వ వచనం. మనం ఎక్కడి నుంచి వచ్చామో మనం మర్చిపోకూడదు.
నీ దేవుడైన యెహోవా నీ దేవుడైన యెహోవా నీ పితరుడైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో చేసిన ప్రమాణములను బట్టి నిన్ను ఆ దేశంలో ప్రవేశపెట్టి, నీవు కట్టని గొప్పవగు మంచి పురములను, నీవు నింపని మంచి ద్రవ్యముల చేత నింపబడిన ఇండ్లను, నీవు త్రవ్వకపోయినను త్రవ్వబడిన బావులను, నీవు నాటిన ద్రాక్ష తోటలను, ఒలివ తోటలను నీకిచ్చిన తరువాత, నీవు తిని తృప్తి పొందినప్పుడు, దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరవకుండా నువ్వు జాగ్రత్త పడుము.
నీ దేవుడు Praise God. చాలండి. దేవుడు నీకు అన్ని ఇచ్చిన తర్వాత, అన్ని ఆశ్రయించిన తర్వాత, అన్ని అద్భుతాలు చేసిన తర్వాత బైబిల్ గ్రంథం చెప్తుంది, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు గుర్తుపెట్టుకో. నువ్వు దాస్యంలో నుంచి వచ్చావు, దాస్య గృహంలో నుంచి వచ్చావు, బానిసత్వం నుంచి వచ్చావు, వెట్టి చాకరీ నుంచి వచ్చావు, వాక్యమును వ్యతిరేకమైన పాప ఊపి నుంచి వచ్చావు.
ఈ స్థితిని ఎప్పుడు జ్ఞాపకం చేసుకొని దేవునికి మహిమ చెల్లించాలి. మనం ఫస్ట్, మనం ఇంతకుముందు మనం స్వతంత్రం కావు, మనము దాసులము. అది కూడా దాసరికంలో జీవించిన వాడు, బానిసత్వంలో జీవించిన వాడు. దేవుడు దాసుల గృహం నుంచి, ఐగుప్తు నుంచి, అంటే లోకం నుంచి మనల్ని బయటికి రప్పించాడు. ఆ కృతజ్ఞత మన జీవితంలో దేవుని పాదాల దగ్గర ఈ శుక్రవారం దినాన ప్రభు పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, మీతో మాట్లాడుతున్నాడు. ప్రతి ఒక్కరు కూడా తండ్రి దయచేసి ఆ యొక్క బానిసత్వం నుంచి మనం విమోచించిన ఆ స్థితిని మేము జ్ఞాపకం చేసుకుంటూ మళ్ళా మేము బానిసత్వంలోకి వెళ్ళిపోకుండా, మళ్ళీ దాసగృహంలోకి వెళ్ళిపోకుండా, మళ్ళీ లోక పరిస్థితులు, లోక క్రియలు, లోక పాలలు, లోక యొక్క సంబంధమైనటువంటి పరిస్థితులు మేము ఉండకుండా, నేను ప్రత్యేకించబడినటువంటి దేవునికి అప్పగించుకున్న, దేవునికి సమర్పించుకున్న దైవ జనముగా, నిబంధన జనముగా, పరిశుద్ధ జనముగా, నీ సొత్తుగా, నీకు మహిమత జనముగా, నీ ఆలయముగా మేము జీవించాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. బైబిల్ ఈ మాట చాలా అద్భుతం. నువ్వు ఇప్పుడు మర్చిపోవద్దు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో దాన్ని గుర్తుపెట్టుకొని ప్రభువుకి స్తోత్రం చెప్తూ ఉండాల. బైబిల్ గ్రంథం ఉంది, మా దాస్యములో నువ్వు అయితే ఇప్పుడు మా నేత్రం వెలిగించి మా దాసులు మమ్మల్ని కొంచెం తెప్పరిల్ల చేసినట్టుగాను చేయనట్టుగాను, మాలో ఒక శేషం ఉండించినట్టుగాను, తన పరిశుద్ధ స్థలమందు మమ్మల్ని స్థిరపరచినట్టుగాను మా దేవుడిని యెహోవా కొంత మట్టుకు మా ఎడల దయ చూపినాడు. నిజముగా మేము దాసులమైతిమి, అయితే మా దేవుడిని మా దాస్యములో మమ్మల్ని విడువక పారసీక దేశపు రాజుల ఎదుట మాకు దయ కనుపర్చి మేము తెప్పరిల్లినట్లుగా మా దేవుని మందిరం నిలిపి మా దాన్ని పాడైన స్థలమును తిరిగి బాగు చేయుటకును యూదాదేశమందును యెరూషలేము పట్టణమందును మాకు ఒక ఆశ్రమమును ఇచ్చావు. దేవునికి స్తోత్రం. మాకు ఒక ఆశ్రమను ఇచ్చి, ఎవరా ఆశ్రమం, ఏంటి ఆశ్రమం అంటే బైబిల్ కింద నుంచి చూడండి, ఏంటంటే ఫుట్ నోట్లు ఏముంది కిందని?
గోడ, గోడ సార్, గోడ.
ఆశ్రమం. ఆశ్రయం అంటే ఒక గోడ. బైబిల్ గ్రంథంలో దేవుని పనికి, దేవుని మందిరమునకు, దేవుని రాజ్య సేవకు ఒక గోడగా నిలబడాలి ప్రతి బిలీవర్. ఒక ఆశ్రయంగా మాకు ఒక ఆశ్రయమును ఇచ్చితివి, ఒక గోడగాను పనిచేయాలి. బైబిల్ గ్రంథంలో యెరూషలేము యొక్క పట్టణాన్ని పాడైపోయినప్పుడు, నెహెమ్యా గోడను కడుతున్నప్పుడు వాళ్ళందరూ మొత్తం అతని యొక్క సైన్యము లేక ప్రజలు వారు గోడను కడుతున్నప్పుడు వాళ్ళందరూ ఒక ప్రక్కని కత్తి పట్టుకొని కత్తి మొలకపెట్టి మరో ప్రక్కని వాళ్ళు మరో చేత్తో ఆ రాళ్ళు లేక తాపి లేక ఆ ఇసుక పని లేక సిమెంట్ పని ఏదో ఆ రోజుల్లో ఉన్న సొన పని చేసి మందిరం కట్టారట. ఒక పక్క మందిరం కడుతూ ఒక పక్క యుద్ధం మనకు వచ్చినప్పుడు సరిగ్గా దాన్ని తట్టుకోవడానికి, ఆ డిఫెన్స్ చేయడానికి కావాల్సిన ఖడ్గం కూడా పట్టుకొని వాళ్ళు రెండు పనులు కరెక్ట్ గా చేయగలుగుతారు.
మీరు బైబిల్ గ్రంథం పరిశీలించండి. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు బైబిల్ని పరిశీలిస్తే ఎప్పుడు దేవుడు రెండు పనులు యందు చాలా జాగ్రత్త చూపిస్తుంటాడు. జాగ్రత్తగా గమనించాలి మీరు బైబిల్ పనులు. హనోక్ గారు అటు దేవునితో నడుస్తూ ఇటు కుటుంబంతో నడిచాడు. దేవునికి స్తోత్రం కనుగాక. పౌలు గారు కూడా బైబిల్ కొత్త నిబంధనలు అంటాడు, నేను దేవుని దృష్టికి నీ మనుషుల దృష్టి కూడా దేవుని వాక్యానుసారంగా నిందారహితంగా ఉండాలి, నిర్దోషంగా ఉండాలి అంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. బైబిల్ అందరూ నేను మీరు కూడా నేర్చుకుందాం. వారు యేసుక్రీస్తు కూడా దేవుని దయ మనుషుల దయ రెండు పొందినట్టు లేఖనాలు బైబిల్ గ్రంథంలో రాయబడింది. అంటే క్రైస్తవ జీవితం రెండింటి మధ్య నడుస్తూ ఉంటుంది. చాలా జాగ్రత్తగా మనం బైబిల్ గ్రంథాలు లేఖనం దేవుని చనిపోయిన వారి మధ్యలో బతుకున్న వారి మధ్యలో మనం, అందుకే మోషేని దేవుడు మధ్యలో పంపించాడు. నువ్వు దుపార్తి పట్టుకొని ఆ మధ్యలో చనిపోయిన వారికి బతికిన వారికి మధ్య నిలబడి తెగులు ఆగిపోతుందని. అప్పుడు తెగులు ఆగింది. రెండు పరిస్థితుల మధ్య ఎప్పుడు జీవిస్తుంటాడు క్రైస్తవుడు. నువ్వు ఒక దైవికమైన గోడగా ఉండాలి. ఏదో వస్తువు వెళ్ళిపోతున్న సాధారణ సభ్యుడిగా అయిపోయిందిలే, ఏదో హోటల్ మాదిరిగా అన్నట్టు మనం ఉంటాను లేదు, అయిపోయింది డబ్బులు ఇస్తాం భోజనం చేస్తాం వెళ్ళిపోతాం, అది కాదు. ఒక దైవిక బాధ్యత కలిగి, ఒక భారం కలిగి, ఒక అభిషేకం కలిగి, ఒక ఆత్మీయత కలిగి, దేవుని శక్తి కలిగి, మాక్సిమం నువ్వు దేవుని కొరకు ఆయన ఆశ్రయంగా నువ్వేం చేయాలి, మాకు గోడను ఇచ్చావు, ఒక ఆశ్రయాన్ని ఇచ్చావు. ప్రతి బిడ్డ కూడా బైబిల్ గ్రంథంలో దేవుని మందిరంగా ఒక గోడగా పనిచేయాలి, దేవుని మందిరంగా పనిచేయాలి. ఎందుకంటే మామూలు వ్యక్తులు కాకూడదు. బైబిల్ చూడండి, మొదటి పేతురు 2వ అధ్యాయం 4-5 వచనాలు ఏముందో మీకు జ్ఞాపకం చేస్తాను. మొదటి పేతురు
మనుషుల చేత
మనుషుల చేత
విసర్జింపబడి
విసర్జింపబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడినది అమూల్యమును సజీవమునైన రాయియగు ప్రభువునొద్దకు వచ్చిన వారే యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉన్నట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడుచున్నారు.
మనుషుల చేత చదవండి.
Praise God. ఆత్మ సంబంధిని కట్టబడుతున్నారు. మీరు మామూలు రాళ్ళు కాదు, సజీవురాళ్ళు, దేవుని మందిరం. ఒక ఆశ్రయంగా దేవుడే నీ చేస్తే దుర్గం అని బైబిల్ గ్రంథం చెప్తుంది. దేవుని వాక్యం. ప్రభువా నీకు వందనాలయ్యా. దేవుడు దాసరికంలో విడిపించి, బానిసత్వం విడిపించి మనల్ని దేవుని మందిరంగా, ఒక ఆశ్రయంగా, ఒక గోడగా, దేవునికి మహిమకరంగా, ప్రభు రాజ్య మహిమ కొరకు జీవించే వ్యక్తులుగా మనల్ని మార్చాడు.
ఈ బైబిల్ మళ్ళీ తిరిగి మనం బానిసత్వంలోకి ఏ పరిస్థితిలో వెళ్లకుండా మనము దేవునికి అనుకూలంగా జీవించేటట్టు మన జీవితంలో స్ట్రాంగ్ వాల్, ఒక దైవిక పటిష్టవ్య ప్రాకారంగా మనం ఉండి తీరాలి. దేవునికి స్తోత్రం. అలా మనం ప్రాకారాలుగా మన జీవితం పనిచేస్తే మన చుట్టూ ఎప్పుడు దేవుడు ఉంటాడు. బైబిల్ గ్రంథంలో రాయబడిన సత్యం అది. దేవునికి స్తోత్రం కలుగును గాక. బైబిల్ గ్రంథంలో ఉంది. జెకర్యా గ్రంథము 2వ అధ్యాయం 4-5 వచనాలు చూడండి. జెకర్యా గ్రంథం 2వ అధ్యాయం.
రెండవ దూత పరిగెత్తిపోయి యెరూషలేములో మనుషులను పశువులను విస్తారమైనందున అది ప్రాకారం లేని మైదానముగా ఉండునని ఈ యవనునికి తెలియచేయమని మొదటి దూతకు ఆజ్ఞ ఇచ్చెను. నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్య నివాసినై మహిమకు కారణముగా ఉందును. ఇదే యెహోవా వాక్కు.
Praise the Lord. నేనే యెరూషలేము చుట్టూ అగ్ని ప్రాకారంగా ఉంటాను, దానికి మహిమ కారణంగా నేనే ఉంటాను అంటున్నాడు దేవుడు. యెరూషలేము అనగా సంఘం. నేనే ఉంటాను, మీకెవరో గోడ కాదు, మీకెవరో ఆశ్రయం కాదు, నేనే మీకు ఆశ్రయంగా ఉంటాను, నేనే మీకు దుర్గంగా ఉంటాను. కానీ నీవు కూడా ఒక దైవికమైన గోడగా, ఒక మంచి దైవిక ప్రాకారంగా పనిచేయాలి. ఎందుకు? సార్వత్రిక సంఘానికి దేవుడిచ్చిన గొప్ప అద్భుత కృప పరమగీతంలోని 9వ అధ్యాయం, 8వ అధ్యాయం, పరమగీతం 8వ అధ్యాయం 10, 11. సార్వత్రిక సంఘం తను తాను మాట చెప్తున్నటువంటి తను తాను ప్రాకారంగా వర్ణించుకుంటూ రాస్తున్న మాట చూడండి. పరమగీతం 8వ అధ్యాయం 10, 10.
వంటిదాయెను. నేను ప్రాకారం వంటి దాన్ని అయితిని, నా కుచములు దుర్గములాయెను. అందువలన అతని దృష్టికి నేను క్షేమం నొందిన దాన్ని అయితిని.
Praise the Lord. నేను ప్రాకారం వంటి దానను. సార్వత్రిక సంఘానికి యేసుక్రీస్తుకున్న మధ్య దైవికమైన ప్రేమ సంబంధమే ఆ పరమగీతం. దాన్ని అంత దైవికంగా అభివర్ణించి రాశాడు భక్తుడు ప్రసంగి. కనుక లేఖనాల్లో ఉన్న సత్యం ఏంటంటే, మనం ప్రాకారం వంటి వాడు, ఒక గోడ, మామూలు గోడ కాదు. ఈ గోడని దేవుడు ఒకప్పుడు పరీక్షిస్తాడు. నువ్వు ఎలా కట్టబడుతున్నావో, నువ్వు ఎలా ఉంటున్నావో, నీ ఎత్తు పరిస్థితి ఏంటో, నీ జీవితం ఏంటో, నువ్వు ఎలా ఉంటున్నావో ప్రతి ఒక్కటి మన జీవితాన్ని పరిశీలన చేసి దేవుడు ఒకరోజు ఆ అబ్రహాముని ఎలా అయితే పరిశోధించాడో మన కూడా ఒక రోజు పరీక్ష ఉంటుంది. ఆమోసు గ్రంథము 7వ అధ్యాయం 7వ వచనం చూడండి.
ఆమోసు గ్రంథము 7వ అధ్యాయం.
మరియు యెహోవా తను మట్టపు గుండు చేత పట్టుకొని గుండు పెట్టి చక్కగా కట్టబడిన ఒక గోడ మీద నిలబడి ఇట్లు దర్శనరీతిగా నాకు కనపరిచెను.
Praise God. అదేంటండి, గోడ మీద నిలబడతాడు, నిన్ను ఆధారం చేసుకుంటాడు, దాని సమస్తమైనటువంటి ప్రాకారాల మీద ఆయన మట్టబోండి వేస్తాడు. నువ్వు ఎంత స్ట్రైట్గా ఉన్నావో, ఎంత యథార్థంగా ఉన్నావో, ఎంత పరిశుద్ధంగా ఉన్నావో, ఎంత నమ్మకం ఉన్నావో, ఎంత నీతిగా ఉన్నావో, ఎంత యోగ్యంగా ఉన్నావో, బంగారం వెండి వెలగలరాలు కట్టబడిన మాదిరిగా నువ్వు కట్టబడుతున్నావా, లేదా కర్రగడ్డి కొయ్యకాలు మాదిరిగా శారీరక సంబంధంగా కట్టబడుతున్నావా, ఎలా కట్టబడుతున్నావు, ఏ రీతిలో మనం కట్టబడుతున్నాం, ఎలా ఉన్నాం, ప్రతి ఒక్కటి దేవుడు పరీక్ష పెట్టి ఆయన గోడ మీద చక్కగా కట్టబడిన గోడ మీద నిలబడి ఆయన దేవుడు ఎప్పుడు కూడా పేతురు దోణి మీద నించున్నాడు, కూర్చున్నాడు లేదా? పేతురు రెండు దోణులు అక్కడ ఉంటాయి. ఒకదైన పేతురు దోణిను తీసుకొని కూర్చొని దోణి కొంచెం లోతు నడిపించు. శిష్యులు చెప్పాడు, దోణి కొంచెం లోతు నడిపించాడు. లోతు నడిపించిన తర్వాత అప్పుడు చెప్పడు, నీ కుడి ప్రక్కన వాళ్ళు వేయి. Praise Lord. అలాగే దేవుడు గోడ మీద నించుంటాడు, ఒక ఆధారం చేసుకుంటాడు దేవుడు. Praise Lord. యిర్మీయాతో చెప్పాడు, నువ్వు నాకు గండ్రగొడ్డలి వాడు అవుతువి, నువ్వు నాకు ఆయుధం వంటి వాడు అవుతువి. Praise Lord. అపోస్తుల్ని ఆధారం చేసుకున్నాడు, పౌలుని ఆధారం చేసుకున్నాడు. ఆయనకేం లేక కాదు, ప్రపంచం ఆయనకి ఎవరు పిలిచినా వస్తారు, ఎవరిని చేయనా చేస్తారు, కానీ నీ ఆశీర్వాదం పోగొట్టుకోకూడదు. వాళ్ళే చేస్తారులే అన్న ఆలోచన నీకు రాకూడదు, ఎవరో చేస్తారులే అన్న ఆలోచన రాకూడదు. నీ వంతు నీవు దేవుని కొరకు ఏం చేయాలో చేయాలి, ప్రభు కొరకు ఎలా జీవించాలో జీవించాలి, ఎలా వాడబడాలో అలా వాడబడాలి. ప్రతి ఒక్కరికి ఆ దైవ బాధ్యత ఉండాలి. అందుకే సంఘంలో పురుషులు కూడి కంపల్సరీ జరగాలి, స్త్రీల కూడి కంపల్సరీ జరగాలి, అయినా యవనస్తులు కూడి జరగాలి, సండే స్కూల్ జరగాలి. అయినా ఈ 4 కూడికలు జరుగుతుండాలి. ఆదివారం ఆరాధన కార్యక్రమం, శుక్రవారం ఉపవాస కూడిక ఎప్పుడు దైవిక జరుగుతుండాలి. ఈ దైవ కార్యక్రమాలు జరుగుతూ ఉంటే మనం చివరికి ఒక దైవికమైన పరలోక ప్రాకారాలు ఎంత ఎత్తుకున్నాయో, ఎంత బలంగా ఉన్నాయో, ఎంత శక్తివంతమైనాయో, అవి ఎంత దైవికంగా దేవుడు ముచ్చపు గోడలతో, దేవుడు బైబిల్ గ్రంథంలో ముచ్చపు గుమ్మాలతో దేవుడు 12 గుమ్మాలు కూడా 12 ముత్యాలు నానా విధమైన రత్నములతో అలంకరించబడినటువంటి ఆయన గుమ్మాలుగా అవన్నీ. అంత గొప్ప దైవిక స్థితిని దేవుడు పరలోకం ఎట్లా ఉందో అదే పరలోకం వాక్య ప్రకారం అదే భూమి మీద పరలోకం ఎవరంటే క్రైస్తవుడే. భూమి మీద క్రైస్తవుడు దేవుని సేవకులే, దేవుని ప్రజలే భూమి మీద పరలోకం. కనుక ఆ రీతిలో కట్టబడ్డానికే మన జీవితాన్ని, మన సమర్పణ జీవితాన్ని దేవునికి అప్పగించుకున్న మన హృదయాన్ని, మనసును, శరీరాన్ని సజీవంగా సమర్పణ దేవునికి మహిమకరంగా నేను మీరు కూడా దైవికంగా జీవించవలసిన బాధ్యత నా మీద మీద ఉందని ప్రభు యొక్క ఆత్మ జ్ఞాపం చేస్తున్నాడు. కనుక ఏదో వచ్చి వెళ్ళిపోతున్నామని కాదు, ప్రజల దేవుడు మన హృదయాలను తెప్పరిల్ల చేశాడు.
24లో కొన్ని శ్రమలు, 24లో కొన్ని అవమానాలు, కొన్ని నిందలు, కొన్ని బాధలు, తర్వాత 23లో అలాగే ఇవన్నీ సంవత్సరాలు దాటి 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 దేవుడు తెప్పరలు చేసి 25వ సంవత్సరానికి మనల్ని చేర్పించాడు. ఈ 25 సంవత్సరాల్లో బైబిల్ అని చెప్తుంది, నిన్ను దేవుడు నన్ను దేవుడు ఒక దైవికంగా, ఒక ప్రాకారంగా, ఒక గోడగా, ఒక దైవిక ఆశ్రయంగా మీరు నేను ప్రభువే మనకు ఆశ్రయంగా నిత్యాశ్రయంగా ఉండి మనం చేయవలసిన పనిని మనం చేయడానికి ప్రయత్నాలు, మనం దేవునికి ఆయన పరిచయలో ఒక గోడ, ఒక శక్తివంతమైన ప్రాకారం నిలబడడానికి తగిన కృప. అందుకే సువార్తకి మ్యాక్సిమం ప్రజలందరూ ప్రభు పాదాలు పట్టుకుని తండ్రి సువార్తకు వెళ్ళే కృపను, ఆ భాగ్యాన్ని, ఆ శక్తిని, ఆరోగ్యాన్ని, క్షేమాన్ని మాకు ఇవ్వండి తండ్రి. ఆ భాగ్యాన్ని మాకు ఇవ్వండి. అందరూ కలిసి దేవుని రాజ్యాన్ని ప్రకటించాలి, స్థాపించాలి, దేవుని పనిలో వాడబడాలి. అలాంటి కృపను ఎందుకు ఎవరు వెళ్తారు చాలులే, ఇంకెవరో మనం ప్రార్థన చేద్దాం సరిపోతుంది, ఎవరు వెళ్తారులే అన్నట్టుగా నీ వంతు నువ్వు పార్టిసిపేట్ లేక పాలు పంపులు పొంది దేవుని రాజ్య పరిచయలో అందరూ కూడా ప్రతి కుటుంబం అలా అనుకోండి, ప్రతి కుటుంబం అలా అనుకోండి, దేవుని రాజ్య పరిచయలో నువ్వు పాలు పొంది తీరాలి, దేవుని రాజ్యసేవలో పాలు పొంది తీరాలి. అలాంటి దైవికమైన అభిషేకం, ప్రార్థన నీ జీవితంలో మన చేతిలో ఉండాలి. నీ దేవుడు ఆ ఇంటెన్షన్ కరెక్ట్గా ఉండాలి మన దగ్గర. నేను ఒక దైవికమైన ప్రాకారంగా ఉండాలి. Praise the Lord. దీంట్లో మనం అసహించద్దు, దీనిలో మనం గర్వించద్దు. Praise God. నేను రోజు వాక్యం చెప్తాను, అసహిస్తే నాకేమొస్తుంది? Praise the Lord. నా బాధ్యత నేను చేసి తీరాలి, చేయకపోతే నేను దేవుని దగ్గర లెక్క చెప్పుకోవాలి. అలాగే ప్రతి బిడ్డ కూడా, సంఘంలో ఉన్న ప్రతి బ్రదర్ సిస్టర్ యవనస్తులు కూడా ఇది ఎవరో చేస్తారులే అన్న తలంపు ఎప్పుడు రానివ్వకండి. నీ వంతు బాధ్యతను దైవికంగా నిర్వర్తించి క్రీస్తు సాక్షిగా నిలబడు. నీ వంతు మాకు గోడను నిలుపుటకు, గోడ బైబిల్ ఉంది, ఒక ఆశ్రమం ఇచ్చుటకు నువ్వు కృప చూపింది. Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మనకు ఆశ్రయం ఉన్నాడు కనుక నీవు నేను ఒక దైవాశ్రయంగా, ఒక గోడగా, మన ప్రాకారంగా ప్రభు మహిమ కొరకు నిలబడి తీరాలి, జీవించి తీరాలి. అలాంటి వాక్యానుసార జీవితం నాకు మీకు ఉండాలి. ఎందుకంటే ప్రభు తప్పకుండా, మీరు గుర్తు ఎప్పుడు నేను చెప్తాను, ప్రభు చూస్తాడు, ప్రభు కొలుస్తాడు, ప్రభు పరిశోధిస్తాడు. నేను మీకు ఎప్పుడు చెప్పిన మూడు మాటలు అమూల్యమైనటువంటి బంగారు మాటలు ఇవి. ప్రభు చూస్తాడు. బైబిల్ గ్రంథం ఉంది, రాజైనటువంటి బెల్షస్సరుని చూచాడు, నీ ప్రభుత్వం లెక్క చూడగా నువ్వు తేలిపని చెప్పాడు. రాజు దేవుడు కొలుస్తాడు. ఆలయంలో ఉన్న వారిని పూజించి వారిని లెక్కపెట్టు. ఒక కొలకర్ర ఇచ్చి మొత్తం బలిపీఠాన్ని కొలవమన్నాడు. తప్పకుండా యెరూషలేమును కొలుస్తాడు అంటే సంఘాన్ని కొలుస్తాడు, మన స్థితిని కొలుస్తాడు. దేవుడు అబ్రహామును పరిశోధించినట్టు మన కూడా తప్పకుండా పరిశోధిస్తాడు.
Praise the lord. పరిశోధిస్తాడు దేవుడు, పరిశోధిస్తాడు, మన చూస్తాడు, మన కొలుస్తాడు. దేవుని స్తోత్రం. ఇది గుర్తుపెట్టుకొని దానికి తగినట్టుగా మన జీవితాలు ఎప్పటికప్పుడే ప్రభు మహిమ కొరకు సాక్షిగా ఉండి తీరాలి. అందుకే జూమ్లోని 10 మంది, 11 మంది, 12 మంది కాదు, అయినా కనీసం సంఘంలో ఆయన మ్యాక్సిమం తీరిక చేసుకొని ప్రతి ఒక్కరూ ఈ జూమ్ కూడికి హాజరు కావాలి, దేవుని పాదాల దగ్గర రావాలి. ఉదయకాలం ప్రార్థన ఎంతో మనకు ఆశీర్వాదకరంగా బలంగా ఉంటుంది. తప్పకుండా దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునికి మహిమ. నికోలస్ నిన్న వెళ్ళాడు. దేవుని మహాకృప. నేను కొంత పని ఇంచుమించు 70% పని అయింది. ఈ రోజు కూడా వెళ్తాడు. కనుక మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మళ్ళా ఉద్యోగం వచ్చి తన జీవితం మళ్ళీ కట్టబడడానికి మన వంతు మనం ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరికి ఒక గోడగా, ఒక ఆశ్రయంగా మనం కూడా పనిచేద్దాం. అన్ని కుటుంబాలు కూడా అలాగే ప్రతి ఒక్కరు ఎవరెవరు ఏదో ఈరోజు మన జీవన్ కూడా ప్రయాణం వెళుతున్నాడు, ఆయన గురించి కూడా ప్రార్థనలు పెట్టండి. ముఖ్యంగా పాస్టర్ గారు నాకు స్పిరిచువల్ ఫ్రెండ్స్ లేరు అక్కడ, నేను ఎప్పుడు ఒంటరి మామూలు వ్యక్తి లేదు తప్ప స్పిరిచువల్, అలా నాకు స్పిరిచువల్ ఫ్రెండ్స్ కలిగేటట్టు నా గురించి ప్రార్థన చేయండి అని చెప్పాడు. కనుక స్పిరిచువల్ ఫ్రెండ్స్ ఇంపార్టెంట్. నిజమే, వారు సరైన స్నేహితులు లేకపోతే దానివల్ల ప్రమాదం. చెడు స్నేహితులు ఉంటే మనము చెడిపోయే ప్రమాదం ఉంటుంది. మంచి దాని దుష్ట నడబడి మంచితనాన్ని కూడా మనం పాడు చేస్తాం. అంచేత మంచి ఫ్రెండ్స్ ఉంటే మంచిది. మంచి నాకు స్నేహితులు కావాలి పాస్టర్ గారు ఆత్మీయంగా అని అడిగాడు. ప్రార్థన చేద్దాం. సంఘంలో ప్రతి ఒక్కరు కూడా మన అవసరాన్ని ఇలాగే క్రీస్తు యేసు మహిమస్సులో ప్రతి ఒక్కరూ ఒకరికొకరు ప్రార్థన చేసుకుంటూ ప్రభు రాకడ పర్యంత వరకు ఒకరినొకరు బలపరుచుకుంటూ ప్రోత్సహించుకుంటూ మనం మందిరంగా దేవుని రాజ్య నిర్మాణంలో, దేవుని రాజ్య వ్యాప్తిలో ప్రతి ఒక్కరూ వాడబడాలని దేవుని సంకల్పం. ఆ రీతిలో ప్రతి ఒక్కరూ ప్రార్థనా పూర్వకంగా మరి సువార్తలో పాల్పొందే కూడా మీరు ప్రార్థన చేయండి, దాన్ని ప్రయత్నం చేయండి. తప్పకుండా దేవుని రాజ్యసేవలోకి ప్రతి ఒక్కరు పాలు పొందండి. దేవుడు తన మాటలు మనల్ని దీవించును గాక. మరలా మరలా చెప్తున్నాను, ఈరోజు నైట్ ప్రేయర్ రాత్రి 10 గంటల దగ్గర నుంచి, 10 అంటే మీరు 11కి 12కి దయచేసి రావద్దు. ఎందుకంటే 11, 12, 12 గంటలు మీకు ఏముందండి, 10 నుంచి కనీసం 6, 2, 3 గంటల వరకు ప్రార్థన చేయబోతే ఇది హోల్ నైట్ కాదు కదా, హాఫ్ నైటే కదా. మనం చేసేది హోల్ నైట్ కాదు. హోల్ నైట్ అంటే రాత్రి కూర్చొని మనం 6 గంటల నుంచి ఉదయం 6 గంటలు చేస్తే అట్లీస్ట్ ఒక పూట మనకు ఉంటుంది 12 గంటలు. మనం 12 గంటలు ఎక్కడ చేస్తున్నాం? మా అయితే 4-5 గంటలు, కనీసం హాఫ్ నైట్ అయినా చేయాలి కదండి మనం. దయచేసి రండి, ఆయన తీరిక చేసుకుని 10 గంటల గల ఆయన చర్చిలో అందరూ ఉండగలైన ఏర్పాటు చేసుకోండి. ఆయన 10 గంటల దగ్గర నుంచి మనం పాటలు, విజ్ఞాపన ఇవన్నీ చేసుకొని చక్కగా కొంచెం వాక్యం, కొంచెం ప్రార్థన, చిన్న ఆరాధన చేసుకొని ఆయన మిగతాది కంటిన్యూగా అన్ని అంశాల కొరకు మరలా ఈ రోజు ఉదయకాలం ఎలా ప్రార్థన చేస్తాం, అలాగే రాత్రి కూడా కొన్ని అంశాల కొరకు, ఇంపార్టెంట్ అంశాల అన్నింటి గురించి మనం ప్రార్థనలో పెట్టి ముఖ్యంగా మన అందరూ దేవుని పరిచయలో రాత్రి కూడికలో పాల్గొని పొందాం. దేవుడు తన మాటలు మన తండ్రి నన్ను ఒక ప్రాకారంగా, ఒక గోడగా, ఒక ఆశ్రయంగా, నేను తోటి వానికి ఒక దైవికమైన ఆశ్రయం ఉండాలి. అలాంటి కృప నాకు ఇవ్వండి ప్రభా. నేను తండ్రి సహాయం చేయండి. నువ్వే మాకు ఆశ్రయానివి, మేము కూడా మరొక వ్యక్తికి ఆశ్రయంగా నిలబడాలి.
గోడగా నిలబడాలి. అలాంటి కృప ఇవ్వండి. ప్రార్థన చేద్దాం. దేవుడు తన మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. మీరు చెప్పండి.
పాస్టర్ పాస్టర్ అదే ఒకసారి ఇప్పుడు ఉన్న జూమ్ లో ఉన్న వాళ్ళైనా ఒపీనియన్ అడగండి పాస్టర్ గారు.
చెప్పండి.
అన్మ్యూట్ చేసి ఈ రోజు నైట్ ప్రేయర్ కా లేకపోతే పగల ప్రేయర్ కా అనేసి ఒకసారి వాళ్ళ ఒపీనియన్ చెప్పి.
ఎంత మళ్ళీ నిన్న కూడా చెప్పారు కదా, అందుకే చెప్పాను. నిన్న కూడా మళ్ళీ ఇంకా నిన్న అంత అడిగారు. నిన్న మెసేజ్ పెట్టాం, వాయిస్ మెసేజ్ పెట్టాం.